హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే గాబు తీయడానికి అయితే వచ్చాము. నిన్నైతే తీసాము, కంప్లీట్ అయిందండి అది. ఇగోండి, నిన్న తీసాము, మొత్తం గాబు కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, లేకపోతే తిరగలేకపోతున్నామండి. జాంకాయలు తీసినప్పుడు పాములు గట్టా ఉంటాయని పెట్టామండి జనాలకి. గాబు పిచ్చి గాబు పుట్టేసిందండి. చూడండి ఎంత కుప్పలు కుప్పలు ఉన్నాయో. మొత్తం కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇగో మొత్తం చూడండి ఎంత కుప్పలు కుప్పలు ఉన్నాయో. మళ్ళీ ఈరోజు అయితే వచ్చామండి గాబు తీయడానికి. ఇగో ఈ పక్క ఒక పక్క అయితే తీసాం కదండి, మళ్ళీ ఈ పక్క అయితే ఉండిపోయింది. తీయడానికి వచ్చాము ఈరోజు. ఇంకా రాలేదు, వస్తారేమో మన ఆడవాళ్ళు. లింగం పిన్ని వచ్చారా గాబు తీయడానికి? నిన్నైతే అది తీసాము, ఈరోజు కంప్లీట్ చేసి ఇలా మొత్తము.
వచ్చామమ్మా, తీసేస్తాం.
రాయండి అక్క.
2 రోజులు తీసామమ్మా. వచ్చామమ్మా.
అమ్మా పదండి పదండి.
పద.
ఈరోజు కంప్లీట్ చేసేలే, నిన్న తీసామా, ఈరోజు మొత్తం కంప్లీట్ చేసేలే. రండి బేగే తీసి వెళ్ళిపోవాలా. మరమమ్మ లేమ్మా, లే నిన్న తీసామా, ఈరోజు తీసి వెళ్ళిపోవాలా. జయక రా రా, టీలు తెచ్చాము, రండి రండి అమ్మా.
అమ్మా టీలు తెచ్చావా?
తెచ్చానమ్మా రండి.
టీ పొయ్యి మీద చేసావు, బాగుంది. ఈరోజు గ్యాస్ మీద చేసినందుకు త్వరగా తెచ్చాను.
గ్యాస్ మీద చేసి
వీడు
పడదేకపోనే
నిన్న కట్టెల పొయ్యి మీద చేసావా?
అవునమ్మా,
ఇవాళ గ్యాస్ మీద చేస్తే తొందరగా వచ్చిందా?
అవునరా, నిన్న పొయ్యి మీద చేసేసరికి లేట్ అయిపోయింది కదా, మరి అందుకని తెచ్చాను, గ్యాస్ మీద చేస్తాను.
గ్యాస్ అందుకే తొందరగా వచ్చేసావు.
తీసుకో పంచుకోండి లేండి.
వస్తాం.
ఇవి తొమ్మరు
గోడు గోడికి ఈడియా కొవ్వు.
ఎలాగొంది వరవమ్మ? నిన్న పొయ్యి మీద చేశాను, ఈరోజు గ్యాస్ మీద చేశాను, ఎలాగొంది?
కట్టెల పొయ్యి మీద చేస్తే కట్టెల పొయ్యి మీద ఉంటుంది, గ్యాస్ మీద చేస్తే గ్యాస్ మీద ఉంటుంది.
బాగుంది అయితే.
బాగుంది బాగుంది.
జయమ్మా
బాగుంది.
వరవమ్మ లేండి లేండి అమ్మా, సాయంత్రం అయిపోతుంది, తీసి వెళ్ళిపోతుంది లేండి.
అయిపోయింది యంత్రమే.
జయక ఏం నిల్చోను ఒంగోను,
ఒంగోలేదు, ఒంగోలు తీసేస్తున్నాం అయిపోద్ది. నేను
మీరు తీయండి అమ్మా, సాయంత్రం అయిపోతుంది.
సాయంత్రం అయిపోద్దని బేబీ తీస్తున్నా.
నేనే.
సాయితి పాప, సాయితి పాప, ఏమొచ్చావు నువ్వు మా గుడ్డుకి?
ఆ పాప. కాయలు కానీ చెప్పు.
ఏం కాయకి? జామకాయ కావాలా నీకా? అదే అది కాకరకాయ, ఇది పండిపోయింది. నువ్వెందుకు వచ్చావు మా గుడ్డుకి? మీ జడ్జి ఉందని వచ్చానువా? పదండి అమ్మా, పదండి, అయిపోయింది పదండి.
బాయ్, నువ్వు bye.
Bye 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 bye.
అయిపోయింది అయిపోయింది.
Bye bye చెప్పు, నువ్వు చెప్పు.
అక్కడ నుంచి అక్కడ చేసి
వీడియోస్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.
బాయ్ చెప్పు.
అది తీకో, నోట్లో పెట్టి పెట్టుకాయి.